రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దేశంలో అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్న అమిత్ షా గారు, హోమ్ మినిస్టర్ గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని హేళనగా, చులకనగా, అవమానకరంగా మాట్లాడటం ఇది అంబేద్కర్ గారిని అవమానించడం కాదు, యావత్ భారతదేశాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత గౌరవాన్ని అమిత్ షా పార్లమెంట్లో అవమానించడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. ఇక రెండోది, ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు అమిత్ షా వ్యాఖ్యలు ఖండించి జా దేశానికి క్షమాపణ చెప్పించాల్సింది పోయి దాన్ని సమర్థించుకుంటూ ట్వీట్లు చేయటం అనేది ఇది బాధ్యతారాహిత్యమైనటువంటిది, ఇది భారతదేశాన్ని గౌరవం పెంచేటటువంటిది కాదు. అందువల్ల తక్షణం అమిత్ షా భారత ప్రజానీకానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. నరేంద్ర మోడీ గారు కూడా జరిగిన దానికి భారత ప్రజలకి క్షమాపణ చెప్పాలి. కాబట్టి బీజేపీ, ఆర్ఎస్ఎస్ నోరు జారటం కాదు, వారు ఒక దీర్ఘకాలిక దృష్టితో అంబేద్కర్ గారిని అవమానించటం, భారత రాజ్యాంగాన్ని అవమానించటం వారి విధి విధానాలలో, వారి సైద్ధాంతిక దాంట్లో భాగంగా జరుగుతూ ఉంది. దీన్ని ఖండిస్తూ రేపు ఎల్లుండి వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర సామాజిక సంఘాలని, ప్రజా సంఘాలన్నీ కలుపుకొని నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అంతేకాదు, అమిత్ షా దిష్టి బొమ్మలను దగ్ధం చేస్తూ ఉన్నాం. ఎందుకని చాలా సందర్భాలలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి మనం చూస్తున్నాము. అంతేకాదు, నాగపూర్లో అంబేద్కర్ గారు అనేక మీటింగులు పెడితే అంబేద్కర్ యొక్క ఆలోచన బలహీనపరచడానికి ఆర్ఎస్ఎస్ నాగపూర్లో అంబేద్కర్ గారు బతికున్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాల గురించి మనకు తెలుసు. కాబట్టి ప్రధానమంత్రి గారిని నేను అడుగుతున్నాను, అమిత్ షా గారిని కూడా మేము ప్రశ్నిస్తున్నాము, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ అమలు గురించి మీరు పార్లమెంట్లో చర్చించి నాలుగు మూడు రోజులు గడవకు ముందే మేము భారత రాజ్యాంగాన్ని గొప్పగా కాపాడుతున్నాం అని ఊకదంపుల ఉపన్యాసాలు ఇచ్చారు కదా మోడీ గారు, అమిత్ షా గారు. ఏంటి మీరు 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 తీసుకున్నటువంటి చర్య? కాబట్టి ఆర్ఎస్ఎస్ హిందుత్వవాదులు, మతోన్మాదులు భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, లౌకిక తత్వానికి వ్యతిరేకం, అలాగే ఫెడరలిజానికి వ్యతిరేకం, సామాజిక న్యాయం అంటే దళితులు, గిరిజనులు, మహిళలు, ఓబీసీ యొక్క సమానత్వానికి వ్యతిరేకం. భారత రాజ్యాంగం ఆ సమానత్వాన్ని కోరుకుంటుంది, అమలు జరగకపోవచ్చు, కానీ రాజ్యాంగంలో ఉంది. మన రాజ్యాంగం ముప్పై తొమ్మిదవ ఆర్టికల్ ఏబిసిడిలో చెప్పేది ఏమిటనంటే ఆర్థిక సమానత్వం కావాలి, సామాజిక సమానత్వం కావాలి, అలాగే ఆ వనరులన్నీ కూడా ప్రజలకు పంపిణీ కావాలని చెప్తుంది. ఈ రాజ్యాంగం అనేది ఆధిపత్య వర్గాలకి, కులాలకి, కార్పొరేట్లకి, మతోన్మాదులకి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని బలహీనపరచాలంటే దాన్ని ఐకాన్, ఆర్కిటెక్చర్ అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరచాలా, దాన్ని బలహీనపరచడానికి? కాబట్టి నాగపూర్లో ఆర్ఎస్ఎస్ పగడ్బందీగా వేసుకున్న ప్రణాళికలో భాగంగానే అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానపరిచారు. అంబేద్కర్ గారు మాటలు, అంబేద్కర్ పేరుని స్మరి మీరు స్మరించుకునే దానికంటే దేవుణ్ణి స్మరించుకోండి, మీకు మోక్షం అని వస్తే. ఎంత అహంభావం, ఎంత కండకావరం, ఏ ధైర్యంతో అమిత్ షా చెప్పగలుగుతున్నాడు? నువ్వు కూర్చున్నటువంటి నీ హోమ్ మినిస్టర్ పదవి భారత రాజ్యాంగం కల్పించింది. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ ఈ దర్బారంతా కూడా భారత రాజ్యాంగం ఇచ్చింది, తాతగారిది కాదు ఇది. అందువల్ల వ్యవసాయ కార్మిక సంఘం ఇది తీవ్రమైనటువంటి చర్యగా భావిస్తూ ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ రాజ్యాంగంలో అమిత్ షా లాంటి ఆర్ఎస్ఎస్, మోడీ లాంటి శక్తులు ఈ దేశాన్ని బలహీనపరచడానికి, దేశ ఐక్యతను బల బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల మేము కోరేది, అంబేద్కర్ గారిని అవమానించడం అంటే రాజ్యాంగాన్ని అవమానించడం, అంబేద్కర్ గారి మీద కామ కామెంట్ చేయటం అంటే సామాజిక న్యాయం మీద కామెంట్ చేయటం, అంబేద్కర్ గారిని హేళన చేయటం అని అంటే భారతదేశంలో ఉన్నటువంటి సమస్త ప్రజానీకాన్ని, సామాజిక తరగతుల్ని, అలాగనే మనం కోరుకుంటున్నటువంటి సమానత్వాన్ని అవమానపరచడం. కాబట్టి ఈ దీనికి నిరసనగా రాజకీయాలతో నిమిత్తం లేకుండా అందరూ దీంట్లో భాగస్వాములు కాండి, నిరసనలు తెలియజేయండి, అమిత్ షా దిష్టి బొమ్మలు తగల తగలబెట్టండి, మోడీ యొక్క అహంభావాన్ని ప్రజలందరూ కూడా ఖండించాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దీన్ని జే దీన్ని నిర్వహించడం ద్వారా, నిరసనలు తెలియజేయటం ద్వారా బీజేపీ ఆధిపత్య ఆర్ఎస్ఎస్ వర్గాల భావజాలాన్ని అడ్డుకోవాలి, అరికట్టాలి, ప్రతిఘటించాలని భారత ప్రజానీకాన్ని మేము కోరుతా ఉన్నాం.
Okay sir.
Okay.
కరెక్ట్గా.